ప్రజలను దోచుకుని కార్పొరేట్లకు లాభాలు తెచ్చిపెట్టే విద్యుత్ ప్రైవేటీకరణను ఆపాలని సిఐటియు నగర ఉపాధ్యక్షులు రాజగోపాల్ డిమాండ్ చేశారు.
కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ సుబ్బరయ్య సర్కిల్ దగ్గర సిఐటియు న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ 25న చలో చండీగర్ పిలుపులో భాగంగా సిఐటియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, నగర నాయకులు టి రాముడు మాట్లాడారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగాలన్నింటినీ ప్రైవేటు పరం చేయడంలో దూకుడును పెంచిందని అన్నారు. బడా పెట్టుబడిదారులకు ఊడిగం చేసే విధంగా విధానాలను తీసుకువస్తున్నదని, అందులో భాగంగానే చండీగర్ రాష్ట్ర డిస్కంను ప్రైవేటు సంస్థ అయిన ఎమినెంట్ ఎలక్ట్రిసిటీ లిమిటెడ్ కు అమ్మడానికి డిసెంబర్ 4న చండీగర్ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిందని అన్నారు. పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు రాజధానిగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఇలా లాభాలు గడించి బంగారు బాతుల్లాగా ఉన్న చండీగర్ డిస్కంను అమ్మే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం విద్యుత్ ప్రైవేటీకరణను ఆపాలని, లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి పోరాటం చేస్తామని వారు కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్, ఎస్ఎండి మహమ్మద్ రఫీ, కె సుధాకరప్ప, మనోహర్, నగర నాయకులు యష్ మాలిక్, కర్ణ, బీసన్న, డి గోపాల్, విజయ్, చాంద్ బాషా, ఎస్ గోపాల్, హుస్సేన్ బాషా మొదలగు వారు పాల్గొన్నారు.
ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను. సిఐటియు జిందాబాద్, జిందాబాద్. ప్రైవేట్ పరం చేస్తున్న నరేంద్ర మోడీ, విద్యుత్ ని ప్రైవేట్ పరం చేస్తున్న నరేంద్ర మోడీ.
గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఇస్తున్నటువంటి ఉచిత విద్యుత్ స్థానంలోన వాళ్ళ యొక్క మోటార్లకి మీటర్లు బిగించడానికి కూడా ఆ రోజు వేగవంతం చేశాడు. ఇప్పుడు ఈరోజు రైతులకే కాదు, ఇల్లు ఇప్పుడు అంటే వినియోగదారులకు కూడా ఈరోజు ఉచిత స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఈరోజు ప్రభుత్వ కార్యాలయాలను అక్కడ ముగించేశారు. ప్రజల ఇల్లు అంటే వినియోగదారుల దగ్గర కూడా వాళ్ళ ఇల్లు కూడా బిగించాలని చెప్పి ఒక నీచమైన ఆలోచన చేస్తున్నారు. మీరు ఈ రోజు బిగించకపోతే రేపు ఆ స్పీడ్ మీటర్ని, స్మార్ట్ మీటర్లు మీరు కొనాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మేము ఉచితంగా బిగిస్తామని చెప్తున్నారు. ఈ యొక్క స్మార్ట్ మీటర్లు తయారు చేయడంలోనే పెద్ద అవినీతి జరిగిందని చెప్పి కూడా మనం ఈ సందర్భం గుర్తించాలా. మన కోట్ల రూపాయలు ఈరోజు స్మార్ట్ మీటర్లు కూడా ఎవరు సప్లై చేస్తున్నారు, ఎవరు బిగిస్తున్నారు, అది కూడా అదానే అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తించాలి.